Hi, welcome back to Deepu Punarnavi Vlog. ఈరోజు చిత్రదుర్గకి వచ్చినాం అనమాట మా అమ్మోళ్ళ ఇంటి నుంచి. మా అమ్మని ఫస్ట్ టైం పిలుచుకొచ్చిన చిత్రదుర్గకి. రెండు రోజులు ఉండింది కానీ వీడియో తీయలేదు. మా ఎక్కువ వాళ్ళ పిల్లలు కూడా, అమ్ము, నాని,
నాని కనపల్లా లేరా అమ్మ వీడియో తీస్తుంది.
తను నాని. ఇన్ని రోజులు ఎందుకు వీడియో తీయలేదంటే నేను ప్రెగ్నెంట్, అందుకనే వీడియోస్ తీయలేదు.
లేదా నేను
వామిట్స్ ఫోర్ మంత్స్ ఉన్నాయి, అందుకని తీయలేదు. కొంచెం కష్టంగా ఉంటుంది కదా, పిల్ల వేరే విసిగిస్తుంది అని చెప్పి ఈడుంటే నా వల్ల కాక మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా. అక్కడైతే అస్సలకే డేటా ఉండదు, వైఫై ఉండదు కాబట్టి అప్లోడ్ చేసేదానికి కుదరదు అని చెప్పి నేను వీడియోస్ చేయలేదు. అందులో వేరే అంత ఓపిక కూడా లేదు, హాస్పిటల్కి తిరగనే సరిపోయింది. ఎవరికాలనైనా పాప బాబా?
బాబు.
పాప వద్దా? మనకు పాపే ఉంది.
బాబు కదమ్మా.
పాప ఏమే, పాప కూడా బాగుంటుంది కదా, ఇట్లా నీలా డ్రెస్ వేసుకుంటుంది, బాగుంటుంది.
ఆహా. బాబు కదమ్మా, బాబు కదమ్మా.
వచ్చేటప్పుడు బాబు కాదంట, పాప అంట.
పాపే.
పాపే.
పాపే. బాబు
ఎవరైతే ఏమే, నీకు నీ నువ్వు అక్క అయిపోతావు కదా.
నాయి బాబు కదన్నాయి. ఎవరు ఎవరు?
పునర్నవి.
నేను కూడా.
అమ్ము కూడా అక్క అయిపోతుందా?
నేను ఎప్పుడో అయిపోయినా.
బా,
ఎవరికి? ఇప్పుడు మీకు.
ఇప్పుడు ఊరికి వెళ్తున్నాను.
ఏయ్ కూర్చోండి.
ఊరికి వెళ్ళి ఇంక అక్కడే డెలివరీ. ఇంకొక టూ మంత్స్ ఉందన్నమాట. చూడాలి ఏ బేబీ పుడుతుంది ఏమని. ఎవరు పుట్టినా సాకాల్సిందే. మేమేమి బాయ్ కావాలా గర్లే కావాలా అని ఏం లేదు, ఎవరైనా ఓకే.
బాయ్ బెలికం. హాయ్ బెక్కలు. ఎన్ని మళ్ళీ?
ఈ వీడియో ఇంతే, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి చేసిన అంతే.
హాయ్ బెక్కలు. అబ్బా.
Thanks for watching my videos. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel.
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
Bye.